దేవుడు ఉచితంగా, అత్యధికంగా చెప్పాలంటే ఉచితంగా, అత్యధికంగా. డబ్బు పెడితే అత్యధికంగా వచ్చేది, కానీ ఉచితంగా రాదు. కానీ ఇక డబ్బు పెట్టాల్సిన పని లేదు, నిర్బంధం పని లేదు, అడగాల్సిన పని లేదు. మానవుడైనటువంటి ఆదాముకి దేవుడు సమస్తాన్ని సిద్ధపరిచాడు. అయితే మనం గమనించుకుంటే వారికి ఏమన్నా కొరత చేశాడా, కొదువు చేశాడంటే ఏమి కొరత చేయలేదు, ఏమి కొదువు చేయలేదు. ఆయనను వారు ఆశపడ్డారు, దీనికంటే ఇంకా ఏదో ఉంది, ఏదో ఉందంట, దీనికంటే అనుభవించాల్సిందేదో, చూడాల్సిందేదో ఉందంట, వినాల్సిందేదో ఉందంట, తినాల్సిందేదో ఉందంట, పొందుకోవాల్సిందేదో ఉందంట. ఎవరు చెప్పారమ్మా నీకు అని అడిగితే, ఆదాము హవ్వను అడిగితే మాకు ఒక వ్యక్తి చెప్పాడు. మనం గమనించుకుంటే ఆ యొక్క ఏదెను తోటలోకి ఆ శాటన్ లేకపోతే సర్పరూపంలో ప్రవేశించిన అపవాది వారిలో ఆశలు పుట్టించాడు. ఆశ కంటే కూడా అత్యాశలు పుట్టించాడు. అత్యాశలు పుట్టించి వారికి నెమ్మది లేకుండా దేవుడు మనకి ఇంకా ఏదో కొరత చేశాడు. ఆ కొరతగా ఉన్నదాన్ని, కొదువుగా ఉన్నదాన్ని, లోటుగా ఉన్నదాన్ని, బెటర్గా ఉన్నదాన్ని, బెస్ట్గా ఉన్నదాన్ని దేవుడు దాచిపెట్టాడు. అవన్నీ కూడా పొందుకోమని అపవాది చెప్తున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని దేవుడు ఎక్కువగా ప్రేమించలేదు, మిమ్మల్ని దేవుడు ఎక్కువగా ప్రేమించలేదు. ప్రేమిస్తే ఆ పండు ఒక్కడు ఎందుకు తినొద్దన్నాడు? దాచాడు అంటే అది తింటే మీకేదో మేలు. అపవాది చెప్తున్న మాట. మీరు పొందాల్సిన దానికంటే కూడా పొందకుండా ఆగిపోయిన ఆశీర్వాదాలు చాలా, మీరు వాటిని కూడా జయించుకోండి అని చెప్ప అపవాది వారి చెవులో మనం చెప్పాలంటే, ఇంకా చెప్పాలంటే అనుమానాన్ని నాటాడు, కలుగు చేశాడు, పుట్టించాడు. ఇప్పుడు ఆ పండు తిన్నాడు అంటే అర్థం ఏంటంటే దేవుడి మీద వారికి అనుమానం వచ్చిందా? ఒకటి. రెండవది, అత్యాశ పెరిగిందా? పెరిగింది. ఆలోచన కలిగింది. మళ్ళీ చెప్పాలంటే.